ఏ ఊరన్నా? ఏ ఊరు?
మాదా ఉలేపుడు.
ఉలేపేడు.
అవు.
దీనికి రసీదు ఇచ్చినావా?
ఇచ్చినాము రసీదు.
ఎంత ఇచ్చినావు?
300 ఇచ్చాము.
300. 300 ఇచ్చినావా? అంటే లోపలికి వచ్చేటప్పుడే 300 ఇచ్చినావా? ఆ రసీదు ఎంత ఉంది రసీదు మీద?
100 రూపాయలు ఉన్నది.
మళ్ళీ 300 ఎట్లా ఇచ్చినావు?
అవన్నీ లేదు, ఆయన చెప్పింది మీరు ఊరుకుంటున్నా, ఎవరు కడితే వాళ్ళు చెప్పండి.
ఇప్పుడు నీకు
కట్టామా? రసీదు కూడా వేసుకొస్తాము. 300 ఇచ్చా. చీట్
కాదు, మీ ఊరు హులేబీడ?
ఉలేపుడు.
హులేబీడ. హులేబీడలో నన్ను చూసినావా?
తెలీదు.
హుసేనపేట ఆర్టీ యాక్ట్ అని మీ అవి పట్టాలు ఇచ్చేటప్పుడంతా నిలబెట్టిస్తున్నాను.
హలో హలో మల్కప్ప దారం మల్కప్ప
కాదు, రామాంజీ. రామాంజీ,
కాదన్న, రసీదు
రసీదు వాళ్ళు పడేస్తాను. ఇంకా
మీరు పెట్టుకోవాలా, మళ్ళీ ఇంకోసారి కట్టరంటారు వాళ్ళు.
ఇంకా అయిపోయి మేము అమ్ముకున్నాం, కట్టుబడి వేసుకోవాలి.
ఎంత ఉంది అంటారు రసీదులో?
రసీదు 100 ఉండే.
100 ఎంత ఇస్తున్నారు?
నువ్వు ఎంత ఇచ్చినావు?
300 తీసుకున్నారే.
300.
అవు కాదు, రెండో ఒకటికి 50 50 ఎక్కువ తీసుకున్నారు.
50 50 ఎక్కువ.
ఏ ఇయ్యండి, రేటు పెరిగేదంటుంటే మనం ఇంకేం చేస్తాము
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళే కదా వసూలు చేసేది నీకు, వాళ్ళు ఎట్లా దౌర్జన్యంగా?
మరి వాళ్ళ మరి ఇంకేముంది, ఇంకో మరి ఆపై సంతకే రాకూడదు అనిపిస్తుంది.
అట్లనా? నువ్వు ఎంత కష్టం పడింటావు, ఎంత దూరం నుంచి వచ్చింటావు. చాలా ఇబ్బంది కదా రైతులకి.
మరి ఏం చేస్తాం?
ఈ మధ్య కాలంలో వర్షాలు లేవు, అందులో ఇవేవో ఉన్నటువంటి పశువులకు మేత లేదు. మళ్ళా మేత లేదు కాబట్టి అమ్ముకోవడానికి వస్తే నిన్ను ఇంత ఇబ్బంది పాలు చేస్తున్నారు.
మళ్ళీ బయట పోతే 300 కట్టాలి సార్. మరి బయట పోతే 300 కట్టాలి.
మళ్ళీ
మరి కట్టాలి సార్, 300 కట్టాలి సార్.
బయటికి పోయేటప్పుడు కూడా కట్టాలనా?
మరి లోన్కి అదే సార్, ఇప్పుడు లోన్కి వచ్చేటప్పుడు 300 తీసుకుంటారు, మళ్ళీ బయటకు పోయేటప్పుడు 300.
మళ్ళీ చెప్పండి, నా మాట చెప్పండి. ఏం సార్
మీదేవరు?
మాధవులు
ఉల్లేబీడనే. మీరేమి ఎద్దుల వ్యాపారం చేస్తుంటారా?
ఏం లేదు, మా
సార్ రైతులు సార్, రైతులు సార్,
రైతులా?
ఇట్లావే ఒకటి క్వాడి చచ్చిపోయా, చచ్చిపోయిన తర్వాత ఇంకో క్వాడి ఉండే దాని
ఎద్దులు కొన్నాం అంతే, అమ్ముకోండి సార్.
రైతులే కానీ రైతులు ఇంత వర్షాలు లేక ఇంత కష్టం పడుతుంటే మళ్ళా ఇదే కదా, అంతే కదా.
తీసుకొచ్చాము అంతే. అలాంటి ఎవరు చూసారు? అందరూ రైతులు తెంగేవాడే ఉండేది. చెప్పేదేముండదు, ఏమో కాదు, అట్లా అట్లా ఉండదు. రైతులే, రైతు లేకపోతే ఎవరు లేదు.
ఎద్దుకే సార్ బండి సుంకం 50 రూపాయలు కట్టుకుంటున్నారు.
కాదు, బండికి 50 రూపాయలు కట్టించుకుంటారు. రసీదు ఎంత ఇచ్చింటారు?
రసీదు
ఇంకా మనం బయట పోయినప్పుడు ఇస్తారు.
మళ్ళీ బయట పోయిన మళ్ళీ మళ్ళీ కట్టాలా?
ఆహా, మా బండి మొదలు వచ్చినాం కదా, ఇప్పుడు మరి బయట పోయేటప్పుడు అంత గేట్ కాడ ఇస్తే సీట్ ఇస్తారు.
ఒకేసారి. అవును, 50 రూపాయలు ఇస్తారు. రసీదు 50 రూపాయలు ఉంటుందా, తక్కువ ఉంటుందా?
50 రూపాయలు ఉంది సార్ సీట్ లేదా?
50 రూపాయలు.
అవునా,
50 రూపాయలు తీసుకుని బండి లోపల రావాలంటే కూడా 50 రూపాయలు.
లేదు లేదు, ఒకటేసారి ఇంకా బయట
ఒకేసారి
కాదన్నా, బండి లోపల రావాలంటే కూడా 50 రూపాయలు కట్టాలా?
50 రూపాయలు కంపల్సరీ.
ఒకేసారి ఒకేసారి ఎద్దులది
ఎద్దుల సంతలకి ఎంత వేయాలా? ఎద్దుల సంతలకి
ఎద్దులకు ఎద్దుకి 150 రూపాయలు జత 300 తీసుకుంటారు జగత్
జత రావడానికి 150.
బయట
లోపలికి జత రానికే 150 రూపాయలు. మరి బయట ఇప్పుడు రైతులు
అట్లా కాదండి, అట్లా కాదు. ఇప్పుడు ఎద్దులు అమ్ముకోవడానికి వచ్చింటారు ఈ కాలంలో.
వాళ్ళు 150 కట్టాల్సిందే.
అదే చెప్తాను, 150 కట్టాలి లోపలికి వచ్చినప్పుడు, బయటికి పోయినప్పుడు 150 కట్టాలి.
ఒక ఎద్దుకి 150, 300.
ఇప్పుడు ఏముందంటే ఈ ఎండ వర్షాలు లేక పంటలు ఎండిపోతూ రైతులంతా నష్టాల పాలయ్యి ఉన్నటువంటి పశువులకు దాణా లేక దానికి మేత లేక ఏదో అమ్ముకోవడానికి వస్తే ఇంత మోసమా? అది ఇచ్చేటువంటి స్లిప్ తక్కువ, వసూలు చేసేటువంటిది 150, 150, 300 రూపాయలు. ఇది ఎక్కడే న్యాయము?
వాళ్ళు
వీళ్ళకి ఎంత తెప్పించుకుంటున్నాడు?
అడగనా?
ఎవరున్నా? ఎవరు?
మాదే ఇక్కడ ఎమ్నూరు.
ఎమ్మిగనూరా? ఎద్దులు అమ్మడానికి వచ్చినారా?
అవు.
అమ్మడానికి వచ్చినారా? మీ దగ్గర లోపలికి వచ్చేటప్పుడు ఎంత వసూలు చేసినారు? ఎంత డబ్బులు ఇప్పించుకున్నారు మున్సిపాలిటీ వాళ్ళు?
300.
300
ఏడుందా మళ్ళీ డబ్బులు కట్టినట్లు ఎంత ఎంత
ఉంది, అవి ఇక్కడ ఉంది. వసూలు చేసిండారా? పోయేటప్పుడు మళ్ళా 100, 150.
150, మళ్ళీ 150.
ఇది లోపలికి వచ్చేది ఒక్కటే కదా.
ఒకటే.
100 రూపాయలు కట్టించుకొని 150 రూపాయలు వసూలు చేయడం ఇది చాలా అన్యాయము. రైతులు ఆల్రెడీ అప్పుల పాలయ్యి వర్షాలు లేక మన ఉన్నటువంటి పశువులకు మేత లేక అమ్ముకోవడానికి వస్తే ఇది నిలువు దోపిడీ చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా, ఆర్టీఐ ప్రకారంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
పేరు
హుసేన్ యాదవ్, ఆర్టీఐ యాక్ట్ రాష్ట్ర అధ్యక్షులు. చెప్పండి మీ అభిప్రాయం ఏం చెప్పండి.
ఏమి?
ఈ రేటు ఏడాది లేదు, అంత 150 ఉండేది.
అవులే.
ఈ సంతలో మాత్రమే 150
ఆదల్లా
ఆదోన్లో.
ఎవరన్నా మీరు?
మొన్న అక్కడ కొత్తకోట ఇటుకల దగ్గర
చాలా దౌర్జన్యం కదా.
ఇటు పోతే 150, ఇటు వచ్చాక 150.
తీసుకో. మార్కెట్ కూడా పబ్లిక్ పెద్ద మార్కెట్. ఏమన్నా అయిపోయినా
లేదు, ఎట్లా రోజు
అన్న గారు
వద్దులే మన ఆదరణ.
ఏమన్నా అడుగు అడుగు ఉన్నా
ఏమన్నాడు?
కాదన్నా ఇప్పుడు అడుగు, క్వశ్చన్స్ అడుగు.
నువ్వు ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అన్న మార్కెట్కి?
నాకు బుద్ధి తెలిసినప్పుడు నెలలు వస్తున్నాను.
నీ పేరు?
నా పేరు ఆదోని జి చిలిమప్ప, ఎద్దుల వ్యాపారస్తుడు నేను.
ఇక్కడ అన్యాయం జరుగుతుంది కదా, రసీదు ఇచ్చేది 100 రూపాయలు, వసూలు చేసేది 150 రూపాయలు.
అవునవును, 150.
ఇది ఏమని ఎవరు అడగడం లేదా వీళ్ళని?
వీళ్ళు మేము అడిగితే అట్లా ఏమంటారంటే, మేము డబ్బు ఎలా ఎక్కువ పడినాము, అందుకోసం మేము ఎక్కువ పెట్టినాము అంటున్నారు అనమాట.
అంటే యాలాము ఎంత ఎక్కువ పాడితే అంత డబ్బులు వసూలు చేస్తారా?
ఈ సంత
యాలము ఎక్కువ పడితే గెజిట్ లో ఉన్నటువంటి అమౌంట్ మాత్రమే వసూలు చేయాలి చట్ట ప్రకారంగా. మళ్ళా వీళ్ళు ఇష్టం వచ్చినట్ల యాలంలో ఎక్కువ పడినారని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల రేట్లు పెంచుకుంటూ పోయి రేట్లు వసూలు చేయడం ఇది చాలా అన్యాయము. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతున్నాను.
కమిషనర్ మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
ఇది ప్రభుత్వాన్ని కమిషనర్ గారికి ఒక తూరి వారి దృష్టికి తీసుకొని వచ్చి వారు ఏం చెప్తారో దాని మీద మేము తర్వాత అవసరమైతే హైకోర్టులో పిల్లు కూడా వేయగలం.
సార్ నమస్తే.
నమస్తే అన్న.
బాగున్నారా సార్?
నమస్తే అన్న.
నమస్తే.
ఏం బాగున్నావా? కాదు, మీరు ఒక ఎద్దు లోపలికి వస్తే ఎంత తీసుకుంటారు?
100 రూపాయలు సార్.
100 రూపాయలు. వాళ్ళు 150 పబ్లిక్ అంతా 150 ఇచ్చామంటున్నారు.
లేదు సార్,
అంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు మనం బయటకు వచ్చేటప్పుడు వెహికల్ వస్తే 50 రూపీస్ కట్టాలి సార్. వాళ్ళు లోకల్ అనేసి కమిషనర్తో మాట్లాడినారు
అవును, వాళ్ళు వెహికల్స్ అంతా పంపించినారు రైట్. ఇప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఒక ఎద్దు ఏదో అమ్మడానికి వస్తే 100 రూపాయలు రసీదు ఇచ్చి 150 వసూలు చేస్తున్నావు.
సార్. లేదు ఇంకొకటి
మళ్ళా బయటికి పోయేటప్పుడు ఓ ఒక్క నిమిషం, బయటికి పోయేటప్పుడు తమ్ముడు 150 వసూలు చేసి 100 రూపాయలు రసీదు ఇస్తున్నావు.
లేదు సార్,
లేదు, పబ్లిక్ వచ్చినటువంటి రైతులు చెప్తున్నారు
లేదు సార్, 100 రూపాయలు లేదు సార్, 100 రూపాయలు.
ఇది అన్యాయం కదా. రసీదు ఒక రేటు పెట్టి నువ్వు అమౌంట్ ఎక్కువ కలెక్ట్ చేయడము పబ్లిక్ ని మోసం చేయడం కదా.
సార్ ఇన్స్పెక్టర్ సార్లు కూడా ఇక్కడే ఉన్నారు
ఎక్కడున్నారు? ఎవరు ఇన్స్పెక్టర్ సార్? ఏంది ఇది? రసీదు ఒకటి ఇవ్వడము, డబ్బులు ఎక్కువ వసూలు చేయడం, ఇది ఏంది ఇది? ఎవరు చెప్పారు మీకు ఇట్లా ఎక్కువ వసూలు చేయండి అని?
ధర్మంగా తీసుకోండి అప్ప, ఇటుగా రైతులు పోయి
ఇప్పుడు రైతులు చాలా మటుకు వర్షాలు లేక, పంటలు పండక, ఉన్నటువంటి పశువుల్ని దానా కూడా దొరక, దాని మేత కూడా లేక ఈ పశువులంతా అమ్ముకోవడానికి వస్తే వాళ్ళు నిలువు దోపిడీ చేస్తున్నారు కదా సార్. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీలు, మీరు
తీసుకోలేదు. రిసిప్ట్ ఏదైతే ఉందో,
సార్ రిసిప్ట్ తగ్గట్టే 100 రూపాయలు అంటే 100 రూపాయలు చెప్తున్నాము.
మీకు విట్నెస్ చూపిస్తున్న రైతులంతా ఎవరినన్నా అడగండి,
దాని ప్రకారమే తీసుకుంటున్నాం.
100 రూపాయలు ఉంది, 100 రూపాయలు ఇప్పించుకున్నాము, రిసిప్ట్
సాక్ష్యం చెప్పారు, ప్రత్యక్ష సాక్ష్యం చెప్పారు.
సార్. రిసిప్ట్ ఇస్తే
అది అన్యాయం కదా.
ఒక్కటికి రెండు ఒకటిగా
ఒక ఎద్దుకి 100 రూపాయలు.
అలా 150 రూపాయలు వసూలు చేసినారు కదా.
కాదన్నా, మీరు చూపిస్తే రాజీనామా చేస్తారు ఉద్యోగానికి.
ఎవరికి
వాళ్ళు చెప్తే, రైతులు చెప్తే నీకు
మీరు ఎట్లా చెప్తారు తింటారా?
ఎలా ఎట్లా అంటారు?
150 రూపాయలు అంటే 150 రూపాయలు, 200 అంటే 200 అంటాము.
ఇప్పుడు వాళ్ళు ఈ ఊరు వాళ్ళు కాదు,
ఇచ్చింటాం కదా
మేము రిసిప్ట్ ఇస్తున్నాము,
కాదు
రిసిప్ట్ మీద అమౌంట్ వచ్చేలా
100 రూపాయలు ఇప్పించుకున్నాము.
మన వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడో దూరం నుంచి పశువులు అమ్ముకోవడానికి
రైతులు అబద్ధాలు.
అవును సార్, మేము మంచి
వచ్చినటువంటి వాళ్ళు. మీ బంధువులు కాదు, మా బంధువులు కాదు, వాళ్ళు కాదు.
కాదు సార్, రేట్ ఎంత తీసేసినా చూడండి.
ప్రజల్ని మోసం చేయడం అనేటువంటిది చాలా నేరం ఇది. అందులో ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరు ఇంత హీనాతీహీనంగా ఈ రకంగా డబ్బులు చేయడము, వసూలు చేయడం ఎవరు చెప్పారు మీకు? అంటే వ్యక్తి ఎవరు?
ధనాపురం రాము.
అంటే మేము కొనుక్కున్నాము.
అంటే కొనుక్కున్నారు కదా, పోయే కొనుక్కున్నారా? కొనుక్కున్నారా?
కొనుక్కొని బయట పోయేదానికి సార్.
కొనుక్కొని బయటకు పోవడానికి కూడా డబ్బులు కట్టాలా? వన్ సైడే కాదా ఇది?
150 రూపాయలు తీసుకుంటారు సార్.
ఇప్పుడు కొన్ని మార్కెట్లో, ఇప్పుడు పత్తికొండ మార్కెట్ ఉంది,
మేము కొనింటాము, కొనుక్కొని బయట పోయేటప్పుడు 150
రాయండి మళ్ళా.
ఇస్తాడు, లోపలికి వచ్చేటప్పుడు 150
తీసుకుంటారు సార్. గేట్ కట్టే తీసుకుంటున్నారు.
గేట్ కాడే తీసుకొని లోపలికి వదులుతాడు కదా.
ముందర
మొన్న ఎన్నూరు జాతర ముందర ఒక ఎద్దుని తీసుకున్నాను, ఎద్దుని తీసుకుంటే 150, 150.
ఇప్పుడు నువ్వు 5 చీటీ అని అదే గైడ్ నిలబెట్టాను. చీటీ లేదంట దానికి.
అంతా చెప్పారు, లోపలికి వస్తే 150 సార్, బయటికి పోతే 150 అన్నట్టు. ఇది గెజిట్ లో ఈ రకంగానే ఉందా?
సార్ అందరికి తెలిసిందే ఉంది సార్ ఇది.
లేదు సార్, నేను ఎమ్నూరు జాతర ముందర
మళ్ళా మీరు అడగడానికి హక్కు లేదా?
ఏమో ఇచ్చే
ఏం ఒక్కరు తింటారు
అది కాదు, నాకెందుకులే అంటే ఇంకా ఎవరికేముంది, అందరూ అడగాలి కదా.
పోవాలన్నప్పుడు ఏం చేస్తాం సార్?
ఈడే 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 ఏమని చెప్పు, రసీదు ఈడే ఏమని.
తగ్గ ఉండదు ఇది. ఆడ బయటది 50 రూపాయలు వసూలు చేశారు, బయట 50 రూపాయలు వసూలు చేశారు. మేకలకి
మేకలు మున్సిపాలిటీలో పాడేయమంటారు ఎక్కువ.
50 రూపాయలు వసూలు చేశారు.
నడసగానే ఇప్పుడు కడిచేపుంటారు, మీరు కట్టుకొస్తారా?
పోయాక 50, వచ్చాక 50.
ఇంకా మీరు ఎట్లా పోండి మరి ఆట మొదలెట్టేది.
అంటే మేము వెళ్ళిన తర్వాత మళ్ళా యథారాజా తథా ప్రజ, యథారాజా తథా ప్రజ.
అదే ఇంకా ఏం అంతే అంతే.
అంతే.
మనిషి ఉన్నప్పుడు మాత్రం అలర్ట్ అవుతారు.
ఈడి నిలబెడతారు, మూతికి నిలబెడతారు సార్.
ఇంకెప్పుడు మీరే ఉండాలి ఇంకా అట్లయితే.
ఎంత నిలబడతారు
ఇంకా మేం చేస్తాం, మీకు తప్పదు. ఇంకా
సార్ మీరు డిఈ గారు కదా?
మా ఇండియాలో నడిచేది అదే ఉంది, వేరేది ఏముంది?
కాదు, మీరు డిఈ గారు కదా? డిఈ గారు కదా మున్సిపాలిటీ?
నేను సెక్రటరీ కదా
Secretary
ఎడకమరి ఎట్లా
సార్, ఇన్స్పెక్టర్.
ఏ ఎడకమరి ఎవరు ఎక్కడికమరి ಎಷ್ಟು ಕಡಿಸಿ ಎಷ್ಟು ಹೊರಗೆ.
sir health birth and death Ranjith Basha.
Collector.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.